Tollywood star heroine Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏమాయ చేసావే సినిమాతో వెండితెరకు పరిచయమైన మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఈ సినిమాలో జెస్సీ పాత్రలో ఈ అమ్మడు తన అందం, నటనతో ఎంతో మందిని ఆకట్టుకుంది. దీంతో వరుసగా స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్సులు రావడంతో అందరి సరసన నటించి స్టార్ స్టేటస్ అందుకుంది. అంతేకాకుండా ఈ బ్యూటీ చేసిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ అవడంతో టాలీవుడ్ లక్కీ హీరోయిన్ అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. అయితే ఈ అమ్మడు కొన్ని సూపర్ హిట్ సినిమాలను కూడా రిజెక్ట్ చేసిందట. అవి samantha నాని కాంబోలో రెండు సినిమాలు వచ్చి మంచి హిట్ అందుకున్న విషయం తెలిసిందే. అయితే అలాగే నాని సూపర్ హిట్ సినిమాల్లో ఒకటైన నిన్ను కోరి మూవీకి మొదటగా డైరెక్టర్ సమంతను సంప్రదించగా ఆమె డేట్స్ ఖాళీ లేకపోవడంతో రిజెక్ట్ చేసిందంట. Allu Arjun blockbuster pan India cinema Pushpa. ఈ సినిమాలో రష్మిక స్థానంలో మొదటగా సుకుమార్ సమంతను తీసుకుందాం అనుకున్నారంట. కానీ అప్పుడే samantha విడాకులు తీసుకోవడంతో తాను కాదనడంతో రష్మికకు అవకాశం వచ్చింది. శంకర్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన సినిమా I. ఈ మూవీలో హీరోయిన్గా అమీ జాక్సన్ నటించింది. అయితే ముందుగా ఈ సినిమాలో హీరోయిన్గా సమంతను అనౌన్స్ చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల samantha ఈ మూవీ నుంచి తప్పుకుందట. రామ్ చరణ్ అల్లు అర్జున్ కాంబోలో వచ్చిన సినిమా ఎవడు. అయితే ఈ సినిమాలో మొదటగా సమంతను హీరోయిన్గా అనుకున్నారంట. కానీ samantha అనారోగ్య సమస్యతో బాధపడుతున్నందువలన ఈ సినిమాను రిజెక్ట్ చేసిందట. బాలీవుడ్లో సూపర్ హిట్ అందుకున్న movie Student of the Year. ఈ మూవీ కోసం కూడా ముందుగా సమంతను తీసుకోవాలని అనుకున్నారు. కానీ samantha ఈ మూవీ మీద అంత ఆసక్తి చూపలేదట. ఈ విధంగా samantha కొన్ని బ్లాక్ బస్టర్ మూవీస్ని మిస్ చేసుకుంది.